సంఘమిత్ర 31వ వార్షికోత్సవం విజయవంతం చేయండి. నిరాశ్రిత బాలుర ఆవాసం సంఘమిత్ర వివాహాలకు, శుభ కార్యక్రమాలకు ఉచితంగా స్టీల్ గ్లాసులు, ప్లేట్స్ అందిస్తాం. మహిళల స్వయం ఉపాధికి ఉచిత మెహందీ శిక్షణ తరగతులు. బడుగు, బలహీన, అణగారిన పేద ప్రజలకు తోడుగా ఉంటూ వారిలోని ఆత్మస్థైర్యాన్ని నింపి సమాజంలోని గౌరవాన్ని కల్పిస్తున్న సంఘమిత్ర 31వ వార్షికోత్సవాన్ని విజయవంతం చేయాలి అంటూ సంఘమిత్ర అధ్యక్ష కార్యదర్శులు చిలకూరి శ్రీనివాసులు, కర్నాటి నాగసుబ్బారెడ్డిలు ఆహ్వానం పలుకుతున్నారు. ఈ సందర్భంగా సంఘమిత్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వార్షికోత్సవం వివరాలను వెల్లడించారు. ప్రథమ నందిలోని వైఎస్ఆర్ కళ్యాణ మండపంలో ఆదివారం సాయంత్రం ఏర్పాట్లు చేస్తున్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డి హాజరవుతారని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద ప్రజలకు తోడుగా ఉంటూ సమాజంలోని సమాన గౌరవాన్ని కల్పించడమే సంఘమిత్ర ధ్యేయమని చెప్పారు. సంఘమిత్ర ప్రారంభంలోని నలుగురితో ప్రారంభించి ఎందరో దాతల సహకారంతో నేడు 60 మంది విద్యార్థులు ఉన్నారని అన్నారు. ప్రధానంగా సంఘమిత్ర విద్య, వైద్యం, సమానం, స్వావలంబన అనే 4 అంశాలపై గత 31 ఏళ్లుగా కార్యక్రమాలు నిర్వహిస్తోందని తెలిపారు. సాంప్రదాయాలు మర్చిపోకుండా అమ్మ చేతి గోరుముద్దలు, భోగి పండ్లు, వినాయక విగ్రహ ఏర్పాటు, దసరా, దీపావళి, ఉగాది పర్వదినాల్లో జరిగే వేడుకలు సంఘమిత్ర విద్యార్థులు తమ ప్రతిభ చాటుకుంటున్నారని అన్నారు. గత 12 ఏళ్లుగా దాదాపు 40 చెంచుగూడెంలోని సంచార వైద్యశాల ఏర్పాటు చేసి ఇప్పటికీ 12,000 మందికి వైద్య సహాయాన్ని అందించామని పేర్కొన్నారు. స్వచ్ఛ భారత్, పర్యావరణ పరిరక్షణ భాగంగా పలు ప్రాంతాల్లో మొక్కలు నాటే కార్యక్రమం చేశామని చెప్పారు. వివాహాలు, శుభ కార్యక్రమాల్లోని ప్లాస్టిక్ నివారణకు తమ వంతు సహాయంగా స్టీల్ గ్లాసులు, స్టీల్ ప్లేట్లు ఉచితంగా అందిస్తూ కార్యక్రమం అయిపోయిన తర్వాత తిరిగి తీసుకుంటామని, ఎవరైనా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. సంఘమిత్రలోని ఇక్కడ ఉండి చదువుకుని దాదాపు 80 మంది విద్యార్థులు ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో స్థిరపడి సంఘమిత్రకు సహాయ సహకారాలు అందిస్తున్నారని అన్నారు. గతంలోని దానకర్ణుడు, పేదల పాలిట పెన్నిది స్వర్గీయ పార్లమెంటు సభ్యులు ఎస్పీవై రెడ్డి సంఘమిత్ర విద్యార్థులకు ప్రతిరోజు ఉచితంగా పాలు ఇచ్చేవారని అన్నారు.
చెప్పినాడు, అన్నా సతీష్, మనకు ఇట్లా పెద్ద ఆయన చనిపోయినాక మనకు పాలు ఇబ్బంది అయినాయి అంటే ఒక్క ఎలక్ట్రిక్ మీడియాతో ఒక్క ఫోన్ చేస్తే మనకు మన ఎక్స్ ఎమ్మెల్యే బ్రహ్మానందరెడ్డి గారు మనకు ఆయన నేను ఉన్నంతకాలం మీకు పాలిస్తానన్నా, మీరేమి ఇబ్బంది పడద్దు అని ఆయన మనకు వాగ్దానం చేయడము 2 సంవత్సరాల నుంచి ఆయన జరుపుతున్నాడు. అంటే మీడియా యొక్క ప్రభావం ఎంత జనాల మీద ఉందో మీరు ఒక్కసారి కనుక్కోండి. ఇదే విధంగా సంఘమిత్ర నుంచి మంచి మంచి కార్యక్రమాలు. సంఘమిత్ర యొక్క స్పెషాలిటీ ఏమంటే సంఘమిత్రలో ఒక కార్యక్రమం చేపట్టామంటే అది ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, అది కంటిన్యూగా కొనసాగింపుతూనే ఈ 30 సంవత్సరాలు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ఈ విధంగా కొనసాగిస్తూ వస్తున్నాం మనం. అందుకే సంఘమిత్ర అంటే ప్రతి ఒక్కరికి అభిమానము, ప్రేమ, నమ్మకము. ఇవే కాకుండా మొన్న కూడా లేటెస్ట్గా మనము <clears throat> steel పళ్ళాలు తీసుకొని వచ్చినాం. మీ ఎలక్ట్రికల్ మీడియా ముందర ఒక విషయం చెప్తున్నాను, ఎవరికైనా సరే పెళ్లిళ్ళు జరిగినా శుభకార్యాలు జరిగినా మన సంఘమిత్ర నుంచి ప్లేట్స్ ఫ్రీగా ఇస్తాం.
మీ కార్యక్రమాలు జరుపుకొని తిరిగి మనకు తెచ్చియండి. ఇటువంటి ఇవే కాదు, చిన్న చిన్న కార్యక్రమాలు కూడా ఎంతో శ్రద్ధగా ఇప్పుడు మొహింది మన మాతృశ్రీలు మొహింది కార్యక్రమాన్ని కొత్తగా ప్రవేశపెట్టినారు. దానివల్ల కూడా ఒకరో ఇద్దరు బతుకు తెరువు కోసం పెళ్లిళ్లకు, శుభకార్యాలకు ఇవన్నీ ఇప్పుడు మొహింది అనేది లేటెస్ట్గా పెద్దగా జనాల్లో పొందేది. అది కూడా మన సంఘమిత్ర ద్వారా నిర్వహిస్తున్నాము. ఈ సంఘమిత్ర ద్వారా ఇప్పుడు నేను సంఘమిత్ర అధ్యక్షుడిగా ఈ సంఘమిత్ర వచ్చినటువంటి మీడియా వాళ్ళకు, మన విలేజ్ ప్రజలకు అందరికీ ఈ మేము డైరెక్ట్గా కలవలేకపోయినా సరే ఈ మీడియా ద్వారా అందరికీ ఈ ఆహ్వానం పలుకుతున్నాను. సంఘమిత్ర జై.
అభిలాషులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు నమస్సులు. మనం సంఘమిత్ర గత 31 సంవత్సరాలుగా నిరాశ్రిత బాలుర ఆవాసంతో పాటు అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి విషయం అందరికీ తెలిసిందే. అయితే మనం ప్రతి సంవత్సరం కూడా మన సంఘమిత్ర వార్షికోత్సవం జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం 31 సంవత్సరాలు పూర్తి చేసుకుని 32వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఆ సందర్భంగా మీ అందరి ఆశీస్సులు కూడా సంఘమిత్రకు ఉండాలని రేపు 19వ తారీఖు ఆదివారం రోజు సాయంత్రం 5:30 మన ప్రథమనందిలోని వైఎస్ఆర్ కళ్యాణ మండపంలో వార్షికోత్సవం ఉంటుంది. మన కమిటీ మెంబర్లు, మన కార్యకర్తల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఆహ్వానం అందజేయడానికి ప్రయత్నం చేశాము. అందులో భాగంగా ఎవరికైనా ఆహ్వాన పత్రిక అందని ఎడల ఇదే ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరూ కూడా మన వార్షికోత్సవానికి విచ్చేసి చిన్నారులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా.